Godavari TV యాజమాన్యం వారికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంక్రాంతికి మా నరసాపురం నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పని, పండుగను బాగా సరుపు జరుపుకోవాలని చెప్పని కోరుకుంటూ, ఇవాళ నరసాపురం నియోజకవర్గం లోకి హైదరాబాద్ నుంచి కానీ అనేకమైన దూర ప్రాంతాల నుంచి ఈ పండుగకి అప్పటికే చాలామంది రావటం జరిగింది. ఇంకా చాలామంది వస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రజలందరూ కూడా మనకు సంవత్సరంలో సంక్రాంతి పండుగ బాగా జరుపుకునే పండుగ ఇది. అన్ని ప్రాంతాల నుంచి కూడా వచ్చి మూడు రోజులు కూడా ఇక్కడ మంచి బాగా ఆనందించి ఇక్కడ అన్ని రకాలుగానే కూడా ఇక్కడ వనరులు వ్యవసాయ రకంగా కానీ అన్ని రకాలుగాని కూడా గోదావరి తీర ప్రాంతంలో కానీ ఇక్కడ సముద్ర ప్రాంతంలో కానీ ప్రజలందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేసి నాలుగు రోజులు ఈ పండుగను జరుపుకుని వెళ్తూ ఉంటారు. కాబట్టి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఈ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఆర్అండ్బి రోడ్లన్నీ కూడా చాలా వరకు బాగుపడ్డాయి. అలాగే పంచాయతీ రోడ్లన్నీ కూడా చాలా వరకు చేయడం జరిగింది. అలాగే గ్రామాల్లో కూడా సిమెంట్ రోడ్లు కూడా చాలా వరకు చేస్తూ ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి చాలా ప్రగతి పథంలో ప్రయాణం చేస్తూ ఉంది. దీనికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మోడీ గారికి, అలాగే కేంద్ర మంత్రి వర్మ గారికి, మా స్థానిక శాసనసభ్యులు నాయకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పండుగ జరుపుకుంటానికి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.